భూమి పిల్లలకు డాన్స్ నేర్పిస్తూ ఉంటుంది. ఇక అక్కడే కూర్చున్న గగన్ భూమిని అలాగే చూస్తూ ఉండిపోతాడు. కొద్దిసేపటికి అక్కడికి ఉదయ్ వస్తాడు. అప్పుడు భూమి, మీరు కాసేపు వెయిట్ చేయండి, నేను మీకు తర్వాత డాన్స్ నేర్పిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఉదయ్ కోపంగా గగన్ వైపు చూస్తూ ఉంటాడు. గగన్ తన తలను పక్కకు తిప్పేసుకుంటాడు. అప్పుడు ఉదయ్ భూమితో మెల్లిగా, గగన్ బ్రో ఇంకా నిన్ను ప్రేమిస్తున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అవునా అని చెప్పి భూమి సంతోషంగా బాటిల్లో వాటర్ పట్టుకుంటూ గగన్ వైపు సిగ్గుపడుతూ చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఒక వ్యక్తి తన పిల్లల్ని తీసుకుని వస్తాడు. ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ వెస్ట్రన్ డ్యాన్స్ నేర్పిస్తారా అని చెప్పి అతను అడుగుతూ ఉంటే లేదండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక దాంతో గగన్ ఒక్క నిమిషం అని చెప్పి వాళ్ళను ఆపుతాడు. ఇక్కడ వెస్ట్రన్ డ్యాన్స్ కూడా నేర్పిస్తామని చెప్పి గగన్ అంటూ ఉంటే ఏంటండి మీరు అనేది అని చెప్పి భూమి గగన్తో అంటూ ఉంటుంది. దాంతో గగన్, నీకు నేర్పించడం ఇష్టం లేకపోతే ఇక్కడ డాన్స్ నేర్పరు అంటే ఎలా, నువ్వు నేర్పకపోతే వెస్ట్రన్ డాన్స్ని నేను నేర్పిస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మీరా అని భూమి షాక్ అవుతూ ఉంటుంది. ఈ మధ్య నేను కూడా శోభచంద్ర గారి వీడియోస్ కొన్ని చూశాను. అందులో అన్ని సంస్కృతులను గౌరవించడం మన భారతీయ తత్వం అని చెప్పారు. అందుకే నేను కూడా ఆవిడ్ని ఫాలో అవుతూ వెస్ట్రన్ డాన్స్ నేర్పిద్దామని అనుకుంటున్నాను. అప్పుడే కదా శోభచంద్ర గారికి కూడా మంచి పేరు వస్తుంది అని చెప్పి గగన్ వాళ్ళ పిల్లల్ని తీసుకుని వెళ్ళి డాన్స్ నేర్పిస్తూ ఉంటాడు. ఇక దాంతో గగన్ని భూమి అలాగే చూస్తూ ఉండిపోతుంది. భూమి నవ్వుతూ గగన్ వైపు చూస్తూ ఉంటే ఇదంతా చూస్తున్న ఉదయ్కి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.